అస్సలాము అలైకుం. Hi hello, welcome to my channel అండి. ఈరోజు మేము చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. చికెన్ బిర్యానీ కోసం మనకు కావాల్సినటివన్నీ మనం తీసుకున్నాము. అవి కొన్ని, అవి కొన్ని, అవి కొన్ని. ఎక్కువ ఘాటుగా కాకుండా టేస్ట్గా ఉన్నట్టుగా తక్కువ మసాలాలతో ప్రిపేర్ అయిపోయానండి. చూడండి ఎన్ని మసాలాలు తీసుకున్నాను ఏంటి అనేది ఇక్కడ మొత్తానికి ప్రాసెస్ పెట్టాను నేను. ఇంకా ఇందులో లావు అంటే పెద్ద సైజు ఇలాచి అనేది ఉంటుందండి ఈ కలర్లో, అది నా దగ్గర లేదు ప్రస్తుతానికి. ఈ మసాలాలు వేసి అయినా కూడా మనం చేసుకోవచ్చు. జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయ కూడా లేదు, అది కూడా వేయడం లేదు. ఇప్పుడు నా దగ్గర ఏమేమి ఉన్నాయో తక్కువ మసాలాలతో నేను బిర్యానీ చేస్తున్నాను. మనం ఇక్కడ కేజీ రైస్ తీసుకున్నామండి. కేజీ రైస్, కేజీ బియ్యం కోసం కేజీన్నర చికెన్, కేజీ అయితే సరిపోతుంది. చికెన్ ఉంది కదా అందుకనేసి కేజీన్నర చికెన్ వేస్తున్నాను. సరిపడినట్టుగా మిర్చి, టమోటా, నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు. ఇంకా ముందుగా నేను ఇక్కడ వాటర్ కూడా ఎసురు పెట్టుకున్నానండి. లావు ఉప్పు, కల్లుప్పు వేసి పెట్టాను. ఇదిగోండి ఎసురు కూడా రావడం రెడీగా ఉంది నాకు. అక్కడ రైస్ కూడా నేను కడిగేసి రెండుసార్లు బాగా వాష్ చేసి పెట్టాను, నానాలి రైస్ అనేసి. ఇప్పుడు ఇంకా మనం ఈ గిన్నె అయితే కనుక మనకు కల్పనీక ఈజీగా ఉంటుంది. రైసు చికెన్ అనేది మనకు ఎక్కువ ఉంది కదా, అందుకనేసి పెద్ద సైజుది పెట్టాను నేను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ ఉంది, ఈ వాటర్ డ్రై అవ్వాలనేసి నేను ముందుగా గిన్నె ఒకటి పెట్టాను నేను. మనం ఇక్కడ సరిపోయినట్టుగా మన బిర్యానీకి ఎంత సరిపోతుందో అంత నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. నాకు ఈ గంట అనేది బాగా కొలత అన్నమాట. 3, 4, 5, 6, 7. దీంతో నేను 7 స్పూన్లు వేసాను. ఈ గుంత చెంచాతో నేను 7 స్పూన్లు వేసాను. కేజీ రైస్కి కేజీన్నర చికెన్. మరి నేను ఇందులో నెయ్యి కూడా యాడ్ చేస్తాను, అందుకనేసి ఆయిల్ అనేది కొద్దిగా చూసుకొని వేసాను అనమాట. మొత్తానికి మనము కటింగ్ చేసుకున్నామండి. టమోటాలు, ఆనియను, మిర్చి, కొత్తిమీర. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. అందులో మనము ఆనియన్ ముందుగా వేసుకున్నాము. ఆనియన్ అనేది మనకు కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆగుదాము. మనకు ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆనియన్లో మనము తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే మనం యాడ్ చేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మనము ఇక్కడ మనకు వాటర్ కూడా బాగా మసిలిందండి, అంటే ఎసురు వచ్చేసింది. చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అవుతుంది. ఆ లోపు నేను నానిన బియ్యాన్ని తీసుకొని వచ్చి అందులో యాడ్ చేస్తాను. మనకు ఎసురు వచ్చిన వాటర్లో మనము రైస్ వేస్తున్నాము. ఇప్పుడు ఒక్కసారి రైస్ని బాగా కలపాలి. ఇప్పుడు కవర్ చేసాను దానికి నేను. ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు బ్రౌన్ కలర్ దగ్గర దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసాము ఆయిల్లో. ఇప్పుడు ఇందులో మనము మిర్చి, టమోటా, కొత్తిమీర మూడు యాడ్ చేశానండి. ఇప్పుడే శుభ్రంగా కడిగిన చికెన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనము కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు, మొత్తానికి గరం మసాలాలు మొత్తానికి మనం ఇందులోనే వేసేస్తున్నాము.
దాంతోపాటు ఇందులో మనకు బిర్యానీ మసాలా అని ఇస్తాడండి. పర్ఫెక్ట్గా బాగుంటుంది, అన్నీ ప్రతిదీ ఉంటుంది చూడండి. ఈ ప్లేట్ వేసి చూపిస్తాను చూడండి. మిరియాలు ఉంటాయి ఇందులో, జీరా, ఇది ఇలాచి ఉంటుంది. మొత్తానికి ఈ ప్యాకెట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మనం ఇందులోనే యాడ్ చేసేస్తున్నాము. ఇంకొకసారి మనం చికెన్కి మసాలాలు మొత్తానికి కలిపేద్దాము ఇలాగా. శుభ్రంగా 1కి 2 సార్లు మనము కడిగి పెట్టుకున్న పుదీనా. రైస్ ఉడికేలోపు మనకు చికెన్ కూడా బాగా కుక్ అవ్వాలి. అందుకని ఇప్పుడు నేను ప్లేట్ కవర్ చేసేస్తున్నానండి. అది మొత్తానికి ఉడికేలోపు మనం ఇక్కడ నిమ్మరసం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని జ్యూస్ మనం ఇప్పుడు తీయాలండి. తీసిన తర్వాత చూపించు జ్యూస్ తీసామండి, రెడీగా ఉంచాము నిమ్మరసం తీసేసి. ఇప్పుడు మనకు సగం ఉడికిన చికెన్లో ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను, సరిపడినట్టుగా కారం పొడి. ఇందులోనే నిమ్మ జ్యూస్ కొద్దిగా మిగిలిచ్చాను, తర్వాత రైస్ పైన కూడా వేద్దాము అనేసి. మొత్తం అడుగులోనే మనకు పులుపు అనేది ఉంటుంది, అందుకనేసి మళ్ళీ ఒకసారి కవర్ చేద్దాము. రైస్ అనేది ఇప్పుడు మనకు బాగా ఉడుకుతుందండి. ఇంకా కొద్దిగా ఉడకాలి.
మన రైస్ బాగా కుతుకుతులాడిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చిందండి రైస్. చూడండి, ఈ మాదిరిగా ఉండాలి మనకు సగం పైన ఉడికిన రైసు. ఈ జాలర్ గంటలో వేసేద్దాము. ఒక జాలర్ గంట తీసుకొని గుంత లాంటిది, అందులో మనం రైస్ అనేది ఇందులో యాడ్ చేసాము. దీంట్లో వాటర్ కూడా నేను వేస్ట్ చేయడం లేదు, కింద ఒక గిన్నె పెట్టాను. ఎందుకంటే మనం రైసు మళ్ళీ బిర్యానీలో మనం వేసి కుక్ చేసేటప్పుడు పనికి వస్తుంది ఆ వాటర్ అనేది మనకు. అందుకనేసి కింద గిన్నె పెట్టేసి నేను రైస్ అనేది వేసాను. ఇక్కడ మనకు చికెన్ కూడా బాగా కుత్తుకుతులాడిపోతుందండి, బ్రహ్మాండంగా ఉడుకుతుంది బాగా చికెను. గుమ్మ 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 కొడుతుంది. అన్ని మసాలాలు యాడ్ చేసాం కదా మనము, అందుకనేసి బాగా మంచిగా ఒక 2 ఇండ్లకు 3 ఇండ్లకు కాదు ఈ వీధికి ఎంత వాసన వచ్చేస్తుంది బిర్యానీ ఎవరు వండుతున్నారు అన్నట్టుగా ఉంది. నిజంగా అంటే నిజంగా అంత గుమగుమలాడిపోతుందండి. ఆ వాటర్ డ్రై అయ్యేంత వరకు, రైస్లో ఉన్న వాటర్ డ్రై అయ్యేంత వరకు ఇది ఇంకా వదిలేద్దాము, ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వద్దాము. అన్నారు కదా, ఇప్పుడు బాగా ఆవిరి పట్టి చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికిందండి. చాలా ఆవిరి పట్టింది, చూస్తున్నారు కదా, చూడండి ఎంత ఆవిరి పట్టిందో. ఇప్పుడు ఇందులో మనము మరి ఒక్కసారి అడుగు పట్టకుండా మళ్ళీ ఒక్కసారి జస్ట్ ఇలాగా కలిపేద్దాము. చికెన్ కూడా భలే ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉడికింది మనకు. ఇంకా దమ్ చేయడం టైం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఉడికిన రైస్ మనం జాలర్ గంటలు తీసి పెట్టాము రెడీగా. ఆ జాలర్ గంట తీసుకొని వచ్చేస్తున్నాను ఇప్పుడు రైస్తో పాటు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం రైస్ మొత్తానికి ఇందులో వేసేసాము. ఇందులో ఇప్పుడు మిగిలిచ్చాం కదా కొద్దిగా నిమ్మరసం ఇందులో యాడ్ చేసేసి, ఇందులోనే మనము కొద్దిగా నెయ్యి గుడక యాడ్ చేసేస్తున్నాము. నెయ్యి నేను ఎందుకు బాటిల్లో పెట్టుకున్నానంటే ఏ గిన్నెలో పెట్టినా సరే పడిపోతుంది, లేదంటే చీమలు ఎక్కేస్తున్నాయి. అందుకనేసి నేను బాటిల్లో వేసి ఇలాగ ఈజీగా మన చేతికి అంటుకోకుండా మనకు అవసరం ఉన్నప్పుడు బాటిల్లో మనం ఇలాగా యూజ్ చేస్తున్నాను.
సరిపోయినట్టుగా మనము మంచి ఇప్పుడు మనకు బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా హాట్ వాటర్ అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు నేను స్టవ్ కూడా ఆపేసాను. చూద్దాం మన గుమగుమలాడే బిర్యానీ. చూస్తున్నారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి మనకు. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, రైస్ కూడా మనకు పర్ఫెక్ట్గా చూస్తున్నారా. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మనము సరిపోయినట్టుగా మధ్యాహ్నానికి రైస్ ఎంత మనం తింటామో, ఎంతమంది ఉన్నామో ఆ లెక్క ప్రకారంగా నేను రైస్ తీసానండి. ఈ రైస్ మాత్రం నేను ఇక్కడ కలిపేలేదు, చూడండి ఇలాగే వదిలేసాను. ఇది మనం కలపకుండా ఇలాగ వదిలేసామనుకోండి, మళ్ళీ నైట్ కూడా ఇది మనం కొద్దిగా దమ్ చేసుకొని తిన్నీకే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి బిర్యానీ కన్నా మనకు కొద్దిగా చల్లారిన బిర్యానీ అంటే మధ్యాహ్నం చేసి నైట్ తినే బిర్యానీ ఇంకా రుచి పెరుగుతుందండి. ఇప్పుడు దీంట్లో మనము పైనుండి కొద్దిగా, నేను అప్పుడు ఎందుకు వేయలేదంటే కనుక మనం ఆల్రెడీ బిర్యానీలో వేసాం కదండి, అందుకనేసి మనము గ్రానీస్ కోసం అనేసి నేను పైనుండి వేద్దాము అనేసి ఇలాగా వేస్తున్నాను. మన బిర్యానీ అయితే కనుక సూపర్ డూపర్గా వచ్చిందండి, ఎక్సలెంట్. అసలు చాలా పేద కుటుంబం ఉన్నోళ్ళు కూడా ఈ బిర్యానీని చేసుకోవచ్చు. అంటే మనకు బాస్మతి రైస్తోనే అనేది కాదు, మనం మామూలు రైస్తో అయినా కానీ సరే చక్కగా బిర్యానీ వండుకొని తినవచ్చు. కాంబినేషన్ అండి, బిర్యానీకి కాంబినేషను కొద్దిగా ఇలా తింటే కనుక మనము తిన్నట్టుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకు ఈ బిర్యానీ ప్రాసెస్ నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.